మన మల్టీ ఛాంప్లో ఇవాల్టి స్పెషల్ క్విక్ అండ్ ఈజీ మెథడ్లో తయారు చేసుకునే egg fry. అయితే ఈ egg fryని చాలా చాలా టేస్టీగా, ఈజీగా, అలాగే క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా ఈ egg fry కోసం ఇక్కడ నేను 3 కోడిగుడ్లను ఉడకబెట్టుకొని ఈ విధంగా కట్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని మధ్యలో ఉన్న చందమామను తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో సుమారుగా 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని కాస్త చిటపటలాడనిద్దాం. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగేసుకోండి. అదేవిధంగా కాస్తంత కరివేపాకు, అలాగే 3 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకుందాం. వేసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఉల్లిపాయలు వేగి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దీన్ని కూడా 2 మినిట్స్ పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని వీటన్నింటిని కూడా కాసేపు అయితే వేయించుకుందాం. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకొని జస్ట్ లైట్గా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్నాం కదా eggs అన్నింటినీ ఇందులో వేసుకుందాం. eggs అన్నిటికంటే ముక్కలన్నిటికీ ఉల్లిపాయలు పట్టుకునేటట్టుగా జాగ్రత్తగా ఈ విధంగా కలుపుకుందాం. అంతేనండి. చూసారా, ఈ విధంగా కలిపేసుకున్నాం కదా, గుడ్డుకంతటికి చక్కగా ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ పట్టుకున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుందాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా ఈ egg fryని అయితే తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా టైం లేనప్పుడు క్విక్ అండ్ ఈజీ మెథడ్లో ఈ egg fry తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా లాగించేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.